అందరికీ నమస్తే. ఇక మీ నర్సన్న రానే వచ్చిండు. మరి ఇవాళ లోకం మీద ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ పూస గుచ్చినట్టుగా బరాబరు చెప్పుకుందాం. పోదాం పది వార్తలకు. ఈ నాయకులవి మాటలా తాటి మట్టలా? అరే ఏపీ సీఎం జగన్ గతంలో ఏం చెప్పిండు, ఇప్పుడు ఏం చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఏమనుకొస్తుండు, ఏంది ఏం కథ, ఆయన నోట్లకి ఇందాం పది సుధపూస పలుకులు ఎట్లా ఉన్నాయో.
2024 ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా. 25కి 25 ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. 45 ఏళ్లకి పెన్షన్ వచ్చేట్టుగా చేస్తాను అని చెప్పి 2,30,000 ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా. అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్నా. ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తాను. 100% సన్న బియ్యం అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది.
200 యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తాం.
ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను. కాంట్రాక్ట్ లో పనిచేస్తా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా వీలైనంత ఎక్కువ మందిని గవర్నమెంట్ లేక రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తా ఉన్న వాళ్ళందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం తీసుకొస్తాను అని చెప్పి కూడా హామీ. 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
అమ్మఒడి పథకం పెట్టినాడు. పిల్లలను బడికి పంపితే తల్లికి 15,000 ఇస్తారు.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మొత్తం 3 లక్షల రూపాయలు మాఫీ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఆ ప్రతి రైతన్నకు వడ్డీ లేకుండా రుణాలు ఇప్పిస్తాము అని చెప్పి ప్రతి రైతన్నకు మే మాసంలో 12,500 రూపాయలు ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నా. ప్రతి రైతన్నకు బోర్లు ఫ్రీగా వేయిస్తాము అని చెప్పబోయే కార్యక్రమం నాలుగో కార్యక్రమం మనం పెట్టుబడులు తగ్గించేందుకు చెప్తా ఉన్నా. ప్రతి రైతన్న కోసం అండగా నిలిచేందుకు 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి తీసుకొస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ప్రతి నియోజకవర్గంలోనూ శీతలీకరణ గిడ్డంగులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాట్ల కోసం పూర్తిగా కృషి చేస్తూ ప్రతి రైతన్నకు అండగా నిలబడే కార్యక్రమం చేస్తాం. 4,000 కోట్ల రూపాయలతో ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు కెలామిటీ రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి మీ అందరికీ కూడా తోడుగా ఉంటానని చెప్పి చెప్తా ఉన్నా. ఈ ప్రాజెక్టులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తిగా పరిగెత్తిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి ప్రాజెక్టు పూర్తి చేస్తానని హామీ ఇస్తా ఉన్నా. ఆ ప్రతి కౌలు రైతుకు నేను చెప్తా ఉన్నాను, పూర్తిగా కౌలుదారి చట్టాన్ని ప్రక్షాళన చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ప్రతి మండల కేంద్రంలోనూ ఒక వృద్ధాప్య ఇల్లు కట్టిస్తాను అని చెప్తాను మీ అందరికీ కూడా. వృద్ధాప్య ఆశ్రమం కట్టించి దాంట్లో డాక్టర్లు, నర్సులు కూడా ఉండేట్టుగా కూడా చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
మీ అందరికీ నేను మాట చెప్తా ఉన్నా, ఇక్కడ ఎంత పెద్ద ఫ్యాక్టరీ కట్టినా కూడా నేను చెప్తా ఉన్నా, ఆ ఫ్యాక్టరీ దగ్గరుండి ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి పంపించే కార్యక్రమం కూడా చేస్తామని కూడా చెప్తా ఉన్నా.
ఏదైతే ఎక్కువ రేట్లు ఇచ్చారో, పట్టిసీమలో ఏదైతే 19 లక్షల రూపాయలు ఇచ్చారో అదే 19 లక్షల రూపాయలు ప్రతి ఎకరాకు కూడా వచ్చేట్టుగా చేస్తామని చెప్పి కూడా గట్టిగా. విశాఖ జిల్లాలో ఉన్న కోఆపరేటివ్ రంగంలో ఉన్న అన్ని చక్కెర ఫ్యాక్టరీలను తెరిపిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఇవాళ పాలిషింగ్ యూనిట్ లో పనిచేస్తా ఉన్న ప్రతి కార్మిక సోదరుడికి చెప్తా ఉన్నాను, 3 రూపాయల 70 పైసలకు మళ్ళీ యూనిట్ ఎక్కిస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం. బాదుడే బాదుడు, బాదుడే బాదుడు జరుగుతా ఉంది.
జగన్కు బాగలేకపోయినా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయే పరిస్థితి రావాలి.
ఇలా ఉట్టి బీసీలకే 139 కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ బీసీలకు, మైనారిటీలకు 50% రిజర్వేషన్ ఇస్తాను అని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. అన్ని చట్టసభల్లోకి తీసుకొని పోతాం, కౌన్సిల్లో కూర్చోబెడతాను, నాకు తోడుగా నిలబె. ఏ గొర్రె చనిపోయినా, ఏ మేక చనిపోయినా కూడా ఖచ్చితంగా 6,000 రూపాయలు ఇన్సూరెన్స్ ఖచ్చితంగా మన చేతికే వచ్చేట్టుగా చేస్తారు. డాక్టర్ చదువుతారా, అంతకన్నా పెద్ద చదువు చదువుతారా, ఏం చదువుతారో మీ ఇష్టం. లక్షల రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, దగ్గరుండి నేను చదివిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. టైటిల్ డాక్యుమెంట్స్ అన్నది ఏ ఒక్కరూ కూడా అన్యాయం చెయ్యని విధంగా ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ టైటిల్ డాక్యుమెంట్స్ మళ్ళీ రీసర్వే చేయించి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నా. ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు రావాలి, వచ్చిన తర్వాత వాళ్ళ జీవితాలు బాగుపడాలి. నేను చెన్నైకి పోయినా పర్వాలేదు, hyderabad కు పోయినా పర్వాలేదు, ఎక్కడికి పోయినా కూడా పర్వాలేదు, మంచి హాస్పిటల్లో పేదవాడికి ఉచితంగా ఆపరేషన్ చేయించి ఇంటికి చిరునవ్వుతో పంపిస్తామని చెప్పి. ఎన్నికల నాటి వరకు మీకు ఎంతైతే పొదుపు సంఘాల్లో అప్పులుంటాయో ఆ మొత్తం అప్పంతా 4 దఫాలుగా నేరుగా మీ చేతికే ఇచ్చేస్తాను అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు. ఆ ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మకు సంబంధించిన 0 వడ్డీకే బ్యాంకులు అక్క చెల్లెమ్మల కోసం డబ్బులు ఇచ్చేట్టుగా చేయడం కోసం ఆ అక్క చెల్లెమ్మలకు సంబంధించిన వడ్డీలు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రభుత్వమే దగ్గర ఉండి వాళ్ళ తరపున వడ్డీలు కడతామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. స్కూళ్ళ ఫీజులు, కాలేజీల ఫీజులు అన్ని కూడా తగ్గిస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నామని చెప్తా ఉన్నాం మీ అందరికీ.
చూడాల మరి జగన్ ఇచ్చిన హామీలు గంగల కలిసినాయని సైకిల్ పార్టీ వాళ్ళు ఈ రకంగా గుర్తు చేస్తుంటే ఇక మరి జనాల మనసు రేపు రేపు ఎక్కడ మళ్తుందో ఏం కథో అని ఆలోచన చేస్తున్నాడు ఈ ముచ్చట ఎరికైన మేధావులు.
లంచము అన్ని అంచుల బాకిందో ఈ రాష్ట్రంలోనా, కుంభకోణాల కేంద్రమయ్యిందో ఈ రాష్ట్రంలోనా. ఇక మరి ఈ రకంగా ప్రతి ఒక్క దానికి లంచము లంచము లంచము. ఈ లంచం పాడువాడ, ఈ లంచం మీద మన్ను పోయి ఆఖరికి ఓటు వేస్తందుకు కూడా లంచమే అడుగుతున్నారు పబ్లిక్. ముందుగా అలా పబ్లిక్ మారాలి. ఇక అందుకనే ఈ హీరో సినిమా హీరో ఏమనుకొస్తుండో జర చెవి పెట్టి ఇనూరి.
ఇక పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ నాయకుల ఉరుకులాట ఎక్కువైందుల్లో. అసలు మొత్తానికి ఓటు ఎవరికి వేయాలి, ఎసొంటోళ్ళకు వేయాలి, ఎలక్షన్ల ముందర నాయకుల జిమ్మికులు ఎట్టా ఉంటాయంటే ఇగో ఈ రకంగా ఉంటాయి అని సినిమా హీరో మనసు మనోజ్ చెప్పుకొచ్చిండులా. ఇగో ఇనురు ఏమంటుండో సారు.
ఓటుకి డబ్బుతో అమ్ముడుపోకండి. మన జీవితం ఎంతో ఉంది. మీ లీడర్ని, ఈయన మంచి లీడరా కాదా, ఇతను విభజించి అందరిని విడదీసుకుంటూ వెళ్తున్నాడా, కలుపుకుంటూ వస్తున్నాడా, ఫ్రాడ్ పనులు చేస్తున్నాడా, ఏదైనా దారుణమైన పనులు చేస్తున్నారా, మీ లోకల్లో మీ అందరికీ తెలుస్తుంది. మీరు అనలైజ్ చేయండి, కరెక్ట్ లీడర్ని చూడండి, 10 మందిని కలుపుకొని వెళ్ళే లీడర్ని వెతుక్కోండి. వాళ్ళ ఫ్యామిలీకే హెల్ప్ చేయని వాళ్ళు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి హెల్ప్ చేయని వాళ్ళు మీకేం హెల్ప్ చేస్తారు. అది గుర్తుపెట్టుకొని కరెక్ట్గా చూస్ చేసుకొని మీకు మీ ఏరియాలో ఉన్న పేదవాళ్ళకి ఏ లీడర్ వస్తే సపోర్ట్ అవుతుందో అనలైజ్ చేసి కరెక్ట్గా ఓటేయండి. కష్టాల్లో ఉండి డబ్బు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఇస్తే నేను వద్దని నేను చెప్పను, కానీ ఆ డబ్బు ఇచ్చాడు కానీ ఓటేయకండి. డబ్బు తీస్తే thank you brother అని చెప్పండి. ఆ తర్వాత మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి. Love you.
డబ్బుకు మద్యానికి అమ్ముడు పోకుండా నీతి నిజాయితీగా ఓటేయాలంటుండులా ఈ సినిమా హీరో.
అయ్యో, గతంలో వడగండ్ల వానలు చేయబట్టి, ఈ చెడుపు వానలు చేయబట్టి రైతులు ఆగమాగమయ్యి అన్నవు రామచంద్ర అన్నారులా పంటలన్నీ నీలమట్టం అయితే. ఇక మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము మేము ఎకరానికి 10,000 ఇస్తామని తీగరాగాలు తీసిర్రు. కానీ ఏం చేసారు, ఉత్తబూరే చేసేటట. మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు గదే రకంగా అనుకొస్తున్నారు. మరి ఇస్తారా ఇయ్యరా అని రైతుల గుండె గుటుకు మిటుకు గుటుకు మిటుకు అంటుందట. చూద్దాం పని.
ఏమి మారే ఏమి మారేనురా మన రైతుల బతుకులు ఎందుకింత హీనంగున్నైరో, తీరా నోటికాడికి వచ్చినంకారో మా పంట చేన్లు గంగలా గరిసిపోతున్నాయో. ఆరుగాలము చేసిన కష్టం నేల మట్టము అయిపాయేరా, గతములో నా నష్టపరిహారం ఇస్తానని ఇయ్యకపాయే, ఇప్పుడన్నా వస్తాయా రావా నష్టపరిహారము ఇప్పుడన్నా ఇస్తారా ఇయ్యరా? ఈ గతంలో బీఆర్ఎస్ నాయకులు నీ పాడువాడ ఈ వడగండ్ల వాన చేయబట్టి కడగండ్లు మిగిలేసరికి రైతులకు ఎకరానికి 10,000 నష్టపరిహారం ఇస్తామన్నారట. మరి ఈసారి మరి కాంగ్రెస్ వాళ్ళు ఇస్తారా ఇయ్యరా ఇస్తారా ఇయ్యరా అని రైతుల గుండె గుటుకు మిటుకు గుటుకు మిటుకు అని అంగలారుస్తున్నారట రైతులు.
3 రోజుల క్రితం ఏదైతే వడగండ్ల కారణంగా వందలాది కాదు వేలాది ఎకరాల పంట నష్టం జరిగింది. అది వరి పంట, మక్క పంట, అట్లాగే అరటి కావచ్చు, తోటలు కావచ్చు, అన్ని రకాల పంటలు కూడా పూర్తిగా నేలమట్టమైన ధ్వంసమైనవి. రైతాంగానికి ఒకటి తీరని క్షోభ మిగిలిచిపోయింది. ఈ ప్రకృతి వైపరీత్యాలు అవి కూడా మన కంట్రోల్ లేవు. రైతాంగం నష్టం జరిగింది. అయినా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో చిన్న భిన్నం అయినా కూడా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ పంట నష్టానికి సంబంధించి ప్రతి ఎకరానికి పంట ఏదైనా ప్రతి ఎకరానికి ఎంతమంది రైతులకు ఎన్ని వేల ఎకరాలు నష్టం జరిగిందో ప్రతి ఎకరానికి ప్రతి సెంటు కూడా ఈ రోజున ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఈ యొక్క పంట నష్టం ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే సంబంధిత గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా వ్యవసాయ అధికారులు ఆదేశించడం జరిగింది. ఇప్పటికే అధికారులు వచ్చి ఇక్కడ కూడా వచ్చి కూడా దీన్ని సర్వే చేసుకుని పోవడం జరిగింది. ఈ సర్వే అయిపోయిన తర్వాత వాళ్ళు పూర్తిగా గణాంకాలతోటి రైతు వారీగా సర్వే నెంబర్ వైజు ఎన్ని ఎకరాలు పోయిందో మొత్తం సమర్పించిన తర్వాత ఆ లెక్క ప్రకారమే ప్రతి రైతు ఖాతాకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వాళ్ళ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది.
వామ్మో నీ దండం పెడితే లోకం మీద పగటి దొంగలు ఎక్కువైపోతుర్రు. ఎడబట వాటిలో ఇండల్ల జ్వరవాడి వాయ అందిన కాడికి గుంజుకొని దుమ్ము లెగ ఉరుకుతుర్రులా. కానీ ఈ ఆడబిడ్డలు మాత్రం బాగానే సాహసం చేసిర్రులా చూడురి.
ఇక నిన్నయాల చిన్నపిల్లల కిడ్నాపర్లు షెడ్డీ గ్యాంగులు తిరుగుతుర్రు, చాలా జాగ్రత్తగా ఉండాలని ఇంత మునిపే మస్తుగా చెప్పుకున్నాం. ఇప్పుడు పిస్తోలు పట్టుకొని ఏకంగా ఇండ్ల జొరవాడి బెదిరించుకుంటా సొమ్ములు గుంజుకుపోయే దొంగలు దాపరమయ్యుర్రులో. అమ్మా, ఇక మరి ఈ దొంగలు ఎంత తెలివి మీద మోపారంటే చూడురే. హబ్బరకొండ చూసినారులా ఎంతల ఎంతల దొంగలు ఎంత పనిచేసిరో. ఏకంగా ఇంట్లో జొరబడి ఆడిపోరగాల మెడల మీద బంగారు గొలుసులు గుంజుకొని మా పోయిండుల్లా. పాపం ఇద్దరు ఆడబిడ్డలు బాగానే తండాడిరు కానీ సొమ్ములు గుంజుకొని దులుపరించుకొని మా ఉరుకుతుండుల్లా ఈ దగులుబాజీ దొంగ బద్మాష్ గాడు. ఈ దొంగ పీటిక మీకయ్యా.
ఎటున్నా ఇలా వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే చేయాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి mana telangana tv. అందరికీ నమస్తే శనార్థి.